ఈ ఎయిర్ క్వాలిటీ అనేది ఫ్రీ రీసెంట్గా Hyderabad లో చాలా లో లెవెల్కి వచ్చిందండి. క్వాలిటీ పడిపోతుంది, ఢిల్లీలాగా ఫ్రీక్వెంట్గా అటువైపు వెళ్తుంది, అంత సివియారిటీ లేకపోయినా కూడా. సో దీనికి మెయిన్ రీజన్ ఏమై ఉండొచ్చు అంటే, ఒకటి క్లైమేటిక్ కండిషన్స్. ఎందుకంటే వింటర్లో మీకు క్లైమేట్ క్లియరెన్స్ అనేది తగ్గుతుంది, ఎందుకంటే తేమ శాతం ఎక్కువ ఉండటం వల్ల. ఇంకోటి వెహికల్ ఎగ్జాస్ట్, ఎందుకంటే నెంబర్ ఆఫ్ వెహికల్స్ కూడా మీకు రోజుకి పెరిగిపోతున్నాయి on the roads, Hyderabad roads మీద. సో డీజిల్ ఎగ్జాస్ట్ కానీ పెట్రోల్ ఎగ్జాస్ట్ కానీ దానివల్ల మీకు నెంబర్ ఆఫ్ పొల్యూటెంట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇంకోటి third, the density of the population. So చాలా ఏరియాస్లో మీకు డెన్సిటీ ఆఫ్ the population చాలా ఎక్కువగా ఉంది Hyderabad లో. సో డెన్సిటీ పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా మీరు క్వాలిటీ ఎయిర్ బ్రీత్ చేయలేరు. ఎందుకని ఒకే రూమ్లో ఒక్కొక్కళ్ళు కూర్చోబెట్టామనుకోండి క్వాలిటీ ఎయిర్ వస్తుంది. అదే రూమ్లో పది మందిని కూర్చోబెట్టారనుకోండి ఆటోమేటిక్గా వేరే వాళ్ళు వదిలిన కార్బన్ డైఆక్సైడ్ మనం పీల్చుకుంటాం కదా, సింపుల్. ఆ క్వాలిటీ ఆఫ్ ఎయిర్ తగ్గడానికి డెన్సిటీ ఆఫ్ the population కూడా వన్ రీజన్. లాస్ట్ది వచ్చేసి మీకు ఫ్రీక్వెంట్ గ్యాదరింగ్స్. అంటే ఏంటి, ఫ్రీక్వెంట్గా Hyderabad లో కలవటం కానీ, ఫంక్షన్స్ కానీ, గ్యాదరింగ్స్ కానీ, because of various reasons, political అవ్వచ్చు, స్పిరిచువల్ అవ్వచ్చు, రకరకాల రీజన్స్ వల్ల గ్యాదరింగ్స్ ఎక్కువ. ఆటోమేటిక్గా మీకు గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మీకు టచ్ పాయింట్స్ పెరుగుతాయి, హ్యాండ్ షేక్స్ పెరుగుతాయి, ఒక ఒకళ్ళు పీల్చిన ఎయిర్ వేరే వాళ్ళు బ్రీత్ చేసుకోవడం పెరుగుతుంది, క్వాలిటీ ఆఫ్ the air కూడా ఆటోమేటిక్గా పూర్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి Hyderabad లో మనకి లో క్వాలిటీ ఎయిర్ ఉండటానికి. దాన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేయగలం అంటే ఫస్ట్ గవర్నమెంట్ నుంచి ఇనిషియేషన్ కావాలి. ఏంటి, regulation on the number of vehicles, or ఢిల్లీలో చేసినట్టుగా ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబర్ ఒకరోజు బయటికి రావాలన్నట్టుగా, ఆర్ ప్రైవేట్ వెహికల్స్ యూజ్ చేయడం తగ్గించి గవర్నమెంట్ అడెక్వేట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనుక ప్రొవైడ్ చేస్తే మోస్ట్ ఆఫ్ the vehicle ఎగ్జాస్ట్ని మనం తగ్గించవచ్చు. ఇంకోటి పబ్లిక్ గ్యాదరింగ్స్ మీద కానీ, పొలిటికల్ గ్యాదరింగ్స్ అవ్వచ్చు, స్పిరిచువల్ అవ్వచ్చు, ఆర్ పార్టీస్ అవ్వచ్చు, ఈ గ్యాదరింగ్స్ మీద కూడా ఒక కైండ్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఉండాలి. ఆ రెగ్యులేషన్స్ ఉంటే మీకు నెంబర్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ రేట్ కూడా రెస్పిరేషన్ దీంట్లో తగ్గుతుంది. దీనికి తోడుగా మీరు ఆల్రెడీ నేను చెప్పిన ప్రికాషన్స్ ఏదైతే ఉన్నాయో, మాస్క్ పెట్టుకోవడం కానీ, హ్యాండ్ వాషింగ్ చేసుకుంటా ఉంటే, ఇవన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని మీరు చాలా వరకు చాలా విషయాల్లో మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు.